మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలోని కవ్వాల గ్రామంలో తల్లిదండ్రుల మృతితో ముగ్గురు చిన్నారులు అనాథులు అయ్యారని పలు దినపత్రికల్లో కథనాలు రావడంతో జగిత్యాల జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు టీవీ సత్యం కథనాలను చదివి అనాథలైన ముగ్గురు చిన్నారులను చేరదీసేందుకు దాతల సహకారం అందించాలని వాట్సాప్లో మెసేజ్ పెట్టగా అరవై మంది దాతలు ముందుకు వచ్చి తమకు తోచినంత ఆర్థిక సహాయాన్ని అందజేయగా లక్షా ముప్పై ఐదు వేల రూపాయలను జమ చేసి అనాథలైన ముగ్గురు చిన్నారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ సభ్యులు, పలువురు ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షులు పి సత్యం గారి పిలుపు మేరకు అనాథలైనటువంటి పిల్లల యొక్క ఆదరణ కొరకు దాతలు ఎంతోమంది స్పందించి వారికి తోచిన విధంగా వారి ఆర్థిక స్తోమత ప్రకారంగా ఇచ్చినటువంటి నిధులు, మేము సేకరించినటువంటి నిధులు ఒక లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు కవ్వాలకు సంబంధించినటువంటి మా విశ్వబ్రాహ్మణ కులస్తులైనటువంటి రామడుగు సుబ్బలక్ష్మి మరియు వారి యొక్క చెల్లెలు, వారి యొక్క తమ్ముని తీసుకొని ఇక్కడ రావడం జరిగింది. మేము జగిత్యాల పట్టణ విశ్వబ్రాహ్మణ టెంపుల్లో ఇట్టి కార్యక్రమం నిర్వహిస్తూ వారికి దాతలందరూ కలిసి ఇట్టి చెక్కును ఇప్పుడు అందజేస్తారు. ముందుగా ఆ జిల్లా అధ్యక్షులు పి సత్యం గారు, మా సంఘ పెద్దలందరూ కలిసి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంటుంది. కార్యక్రమం అయిన తర్వాత
టీవీ
సాజ్యం త్రివర్తి సంయుక్తం లోపల సాజ్యం త్రివర్తి సంయుక్తం వగిర్ణయోజితం ప్రియం గృహాన మంగళం దీపం త్రైలోక్యతే విరామః భక్త దీపం ప్రయచ్చామి దేవా.
దాతల పేర్లు ఒకసారి చదువుతున్నాను, ఒకసారి చూసుకోవాల్సిందిగా మనవి.
ఏ ప్రోగ్రాము?
మన జిల్లా అధ్యక్షుడు టి సత్యం గారు ఒకసారి ఫోన్ చేసి కులానికి సంబంధించినటువంటి తల్లిదండ్రులు ఇద్దరు లే చనిపోయినటువంటి ముగ్గురు అనాథ బాలికలు ఉన్నారు, వాళ్ళ గురించి వాట్సాప్లో ఉన్ని పేపర్లలో వచ్చింది, ఒక వీడియో క్లిప్పింగ్ కూడా నాకు పంపించడం జరిగింది.
ఆంధ్ర
పంపించినప్పుడు అన్న ఏం చేద్దాం ఈ కార్యం అంటే మనం కవాలకు పోయి ఒక పదో ఇరవై వేలు ఇచ్చేద్దామని అన్నాడు అన్న.
ఇగో మహేష్. హలో
అన్న తర్వాత
హలో
సరే అన్న మరి రేపు రేపు ఎల్లుండి పోయి ఒక పదివేల రూపాయలు తీసుకుపోయి ఇచ్చేద్దాము అని అనుకున్నాం.
హలో.
వాళ్ళ చందాలు ఉంటే వాళ్ళని అడుగురు మన జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున ఓన్లీ మెసేజ్ పెట్టు, మెసేజ్ పెడితే దాని ద్వారా వాళ్ళని స్పందించి దాతలు ఉంటే వాళ్ళు ఆ అమౌంట్ ప్రకటిస్తే అటు అమౌంట్ మనం జమ చేసి ఫండ్ జమ చేసి ఇద్దామని నాకు చెప్పడం జరిగింది. ఆ ఫోన్ మాట్లాడుతున్నట్టు ఆ ఫోన్ మాట్లాడుతున్న సందర్భంలో కూడా పక్కనే మా బామ్మన్నాడు గాజు శ్రీధరాచార్యని, ఏంటిదట బావ అంటే గిట్ల గిట్ల సంగతి అట టీవీ సత్యం అయిపోయిండు మరి అంటే ఆయన వెంటనే ఒక వెయ్యి రూపాయలు తీసి ఇచ్చి ఉన్నారు. బావ నాకు ఒక వెయ్యి రూపాయలు రాసుకో. అక్కడ నుండి ప్రారంభమైనటువంటి ఆ కార్యక్రమం ఒక లక్ష ముప్పై ఐదు వేల వరకు వెళ్ళింది. ఆ స్పంద ఆ యొక్క మెసేజ్ను ప్లస్ గాజు శ్రీధర్ ఇచ్చినటువంటి వెయ్యి రూపాయలు నేను అన్ని విశ్వబ్రాహ్మణ సంబంధ గ్రూపులలో ఫార్వర్డ్ చేయడం వల్ల ఆ టౌన్ సిఐ ప్రకాష్ గారు కూడా చూసి వెంటనే సత్యం గారికి చెప్పి నాకు కూడా ఒక ఐదు వేల రూపాయలు రాసుకోండి అని చెప్పని ఆయన కూడా స్పందించడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా వచ్చింది. ఇలాంటి స్పందనతోని నిరుపేదలైనటువంటి ఒక పిల్లలకు మనం ఉడతాభక్తిగా మనకు తోచిన సాయం చేసి వాళ్ళని ఆదుకున్న వాళ్ళం అయినాం. ఈ సందర్భంగా ఒక్కొక్క దాత పేరు నుండి మా అమ్మడు చదువుతున్నాను చూడండి. గాజోలు రాఘవాచారి వెయ్యి రూపాయలు, మామిడి ఆంజనేయులు మామిడి ఆంజ సారీ ముమ్మాడి ఆంజనేయులు ముమ్మాడి ఆంజనేయులు అనే వ్యక్తి సౌదీలో ఉంటాడు. మా మిత్రుడు కొత్తపల్లి మారుతికి మెసేజ్ పంపడం జరిగింది. పంపితే ఆయన ఫార్వర్డ్ చేసిండు. ఆయన సౌదీ నుంచి నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి అన్నట్లు ఏమో కార్యక్రమం చేస్తున్నారట కదా, నా వంతు ఒక ఐదు వేల రూపాయలు పంపిస్తున్నా అని సౌదీ నుంచి వెళ్ళి వాళ్ళది ఎవరు మన వాళ్ళ భార్య ముమ్మాడి రాధా గారు వచ్చి మాకు ఐదు వేల రూపాయలు ఇవ్వడమే కాక వాళ్ళ పక్కింట్లో ఉన్న వాళ్ళ దగ్గర కూడా ఒక రెండు వేల రూపాయలు తీసుకొచ్చి ఇచ్చారు. కొత్తపల్లి మారుతి రెండు వేల పదహారు, శ్రీగాది శంకరాచారి ఈయన పురోహితుడు, ఈయనది గుమ్మలాపురం, ఆయన కూడా మెసేజ్ చూసి వెయ్యి రూపాయలు అక్కడి నుంచి పంపించాడు. ఎడమలపల్లి రాయేశం వెయ్యి రూపాయలు, Sripada Naresh sir Nalanda degree college ఐదు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు ఏ కృష్ణ రూరల్ ఎస్ఐ ఐదు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు సూరంపేట భూమన్న, ఐదు వేల రూపాయలు బల్యాల గంగారం, ఒక వెయ్యి రూపాయలు తుమ్మలపల్లి రఘు, ఐదు వందల రూపాయలు కాళోజు సత్యం, వెయ్యి రూపాయలు పడకంటి ఆనందం, వెయ్యి రూపాయలు కోరుకంటి హనుమంతు. పద్మశాలి, ఈయన న్యూజిలాండ్లో ఉంటాడు. న్యూజిలాండ్ నుంచి స్పందించి రెండు వేల రూపాయలు మనకు ఆన్లైన్ ద్వారా పంపించిండు. వెయ్యి రూపాయలు కొండ మురళి, ఈయన మెట్పల్లిలో ఉంటాడు, అక్కడ నుంచి వెయ్యి రూపాయలు పంపించిండు. టేకుమల్ల ప్రసాద్ ఐదు వేల రూపాయలు. అతను వాట్సాప్లో ఫోటో మన ఫోటోని మెసేజ్ చూసి నాకు ఫోన్ చేసి నా దగ్గరికి వచ్చి, అన్న మీరు ఇట్లా కలెక్షన్ చేస్తున్నారట కదా, నాంతకు ఇస్తానంటే చాలా సంతోషం బ్రదర్, ఎన్ని ఇస్తామంటే ఐదు వేల రూపాయలు ఇచ్చేయలేదు. వాట్సాప్లో మెసేజ్ పెడుతుంటే కూడా అద్దన నాకు ప్రచారం అన్నాడు ఆయన. ఆయన ఈ సందర్భంగా నేను నా యొక్క కృతజ్ఞతలు చేస్తున్నాను. వెయ్యి రూపాయలు పడకంటి నరాలి, వెయ్యి రూపాయలు పడకంటి గంగాధర్, వెయ్యి రూపాయలు కొత్తపల్లి జనేందర్, రెండు వేల రూపాయలు బన్నా గంగారాం వియాగో, వెయ్యి రూపాయలు వంగల భాస్కర్, వెయ్యి రూపాయలు మేడారపు రాములు, రెండు వేల రూపాయలు గాలేరు నిరంజనాచారి, మూడు వేల రూపాయలు అన్నగారు ఆదేశించి వస్తే నేను కూడా ఒక ఐదు వేలు రేవల్లి చంద్రమౌళి, ఐదు వందల రూపాయలు పడకంటి చారి, ఐదు వందల రూపాయలు అనసూరి శ్రీనివాస్, ఐదు వందల రూపాయలు గన్నవరం రాములు, ఐదు వందల రూపాయలు రాముల రవీంద్ర. ఈ రూపాయలు జిల్లా అధ్యక్షులు మరియు ఇద్దరు అందరూ కలిసి ఒక చెక్కు రూపాయలు. డాక్టర్ రాజగోపాలాచారి జగిత్యాల గాంధీ గారు స్పందించి ఐదు వందల రూపాయలు ప్రకటించారు. ఆమెకు మనం మూడు వేల రూపాయలు స్కాలర్షిప్ వచ్చిందట. ఆ స్కాలర్షిప్తో నేను ఒక మూడు డ్రెస్సులు తీసుకొని వచ్చింది. ఆమె వచ్చి ప్రధానంగా మూడు డ్రెస్సులు ఇవ్వాలని కోరుకుంటా. వెయ్యి రూపాయలు గాజోజు.
ఇంకా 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 మీరు కూడా కొంచెం జస్ట్ ఇంకా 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 జరగాలి.
వాళ్ళని పెద్ద ఇంకా పెద్ద వీళ్ళు పెద్ద
దా దా కొంచెం నేను వెనక్కి రండి.
ఇలా ఇటు పెద్ద ఇటు ఇటు
అది సెల్లో
ఇటు ఇటు.
ఆగండి ఆగండి.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై వీర బ్రహ్మం, జై వీర బ్రహ్మం. విశ్వ బ్రాహ్మణుల ఐక్యత, విశ్వ బ్రాహ్మణుల ఐక్యత, జై వీర బ్రహ్మం.
పిలుపు మేరకు స్పందించి అందరూ విరాళాలు ఇచ్చిన ప్రతి ఒక్కొక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. పేరు పేరున నమస్కారాలు.
అందరికీ నమస్కారం.
ఇది ఆన్ చేయలేదా?
హలో, అందరికీ నమస్కారం. మాది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో జన్నారం మండల్, మా హవాల్ గ్రామం. నా పేరు రియాజుద్దీన్, నేను ఎంపీటీసీని అక్కడ. ఈ ముగ్గురు పిల్లలు వీళ్ళు వీళ్ళ తల్లిదండ్రి మూడు నెలల ముందు తండ్రి చనిపోయిండు. తర్వాత మూడు నెలల తర్వాత అలా తల్లి గారు కూడా చనిపోవడం జరిగింది. కాబట్టి పిల్లలు అనాథ కావడం వల్ల మేము తల ఇంత స్నా సాయం చేసి తర్వాత పిల్లలకు చాలామంది దాతలు మరి వాళ్ళ వాళ్ళు చాలా బీదస్తులు కాబట్టి మరి వాళ్ళకి ఏమైనా సాయం చేయాలని చెప్పి వాట్సాప్లో పెట్టి తర్వాత సాక్షి పత్రిక ద్వారా అందరి పత్రికల ద్వారా మేము బయటికి తేవడం జరిగింది. ఆ పత్రికను స్పందించి ఇక్కడ విశ్వకర్మ విశ్వకర్మ సంఘం జిల్లా అధ్యక్షుడు మరి టివి సత్యమన్న గారు స్పందించి జిల్లా మొత్తం దాన్ని స్ప్రెడ్ చేసి మరి ఇంతవరకు లక్ష ముప్పై ఐదు వేలు విరాళం చేసి పిల్లలకు సాయం చేసినందుకు మేము మా కవ్వాల్ గ్రామం తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ముఖ్యంగా ఈ విరాళాలు అందించిన దాతలందరికీ మరి మా కవ్వాల గ్రామం తరఫున మా సర్పంచ్ అండ్ మేము గ్రామం తరపునే మేము కృతజ్ఞతలు తెలుపుతూ మేము రుణపడి ఉంటామని చెప్పి ఇక ముందు ఎలాంటి విరాళాలు ఇచ్చిన పిల్లలకు అందించి వాళ్ళ మంచి చెడ్డలు చూడాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
నమస్కారం. విశ్వ బ్రహ్మ బ్రహ్మలకు పిలిపించినందుకు మా యొక్క ఆదిలాబాద్ జిల్లా గిరిజన జిల్లా అయిన ఒక ఆరు నెలల ముందు తండ్రి, ఆ తర్వాత ఇలా తల్లి కోల్పోవడం జరిగింది. ముగ్గురు పిల్లలు అనాథగా మారడం జరిగింది. ఈ పిల్లలకు ఈ రకంగా ఇంత సేవలంటే ఈరోజు ఈ మిత్రులు అంటే విలేకరు మీడియా మిత్రుల ద్వారా ఈరోజు మేము జగిత్యాలకి రావడం జరిగింది. మేమంటే అసలు ఎప్పుడు ఊహించుకోలే కావచ్చు, అంటే ఈ అనాథగా కోల్పోయేందుకు మిత్ర మీడియా మిత్రులు పత్రికల ద్వారా, పేపర్ల ద్వారా, సెల్ ద్వారా, వాట్సాప్ ద్వారా ఇక్కడికి మా యొక్క ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో మారుమూలైన గిరిజన గ్రామమైన కవాల గ్రామంలో ఒక మొన్న వర్షాకాలంలో కూడా ఇల్లు కూడా కూలిపోవడం జరిగింది. ముఖ్యంగా మా దగ్గర అందరు దాతలు వచ్చారు, ఎంతో అంతో సాయం చేసిన చేసినారు. కానీ ఇంత పెద్ద మొత్తంలో సాయం చేసినందుకు మీ విశ్వబ్రహ్మ వాళ్ళందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ముఖ్యంగా అంటే వీళ్ళకు ఇల్లు కూడా లేదు, ఇల్లు కూడా కూలిపోయింది మా వర్షాకాలానికి. మీకు అందరికీ చూసి మీరు ఇంత లక్ష ముప్పై ఐదు వేలు విరాళం ఇచ్చినందుకు నేను మా మిత్రుడు ఎంపీటీసీ గారు వాళ్ళు కూడా ఇల్లు కట్టిస్తామని చెప్పేసి ఈ శుభముఖంగా మీకు మనవి చేస్తున్నాము. అదేవిధంగా మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇటువంటి అనాథ పిల్లలకు అందరూ స్పందించి బయట దేశంలో ఉన్న పక్క చుట్టూలు ఉన్న బంధువులు కూడా సాయం చేయని మారుమూడు మా గిరిజన జిల్లాకైనా అసలు మీకు మొన్నటి మాకు రోడ్ అయినందుకు జగిత్యాల జిల్లా అని తెలుసు. అసలు జగిత్యాల ఎప్పుడో పెళ్లి పేరెంటాలకు వస్తుండే కానీ ఈ రకంగా ఈ జిల్లా మాకు రోడ్ అయినందుకు మాకు ఇంత దగ్గరగా అయినందుకు ఈ జగిత్యాల మీరు విశ్వబ్రహ్మణులందరికీ పేరు పేరు నమస్కరిస్తూ ఈ
ఆదిలాబాద్ జిల్లా అయినా కానీ సర్పంచి మరియు ఎంపీటీసీ గారు ఇంత శ్రద్ధతో తీసుకొచ్చినందుకు వారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు మా జిల్లా తరఫున తెలుపుతున్నాము. మాకు అనుబంధం ఉంది. ఎంపీటీసీ గారు వాళ్ళ కులం పేరు చెప్పింది కాబట్టి, బ్రహ్మం గారికి సిద్ధయ్యకున్న సంబంధం ఉంది కాబట్టి ఆ రుణంతో ఆయన ఇక్కడ తీసుకొచ్చిన అంత సంతోషం మాకు కలిగిస్తుంది. ఈ సేవాభావం అనేది చాలా పెద్దది. పూజించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అన్న నానుడితోటి మీరు ఇంత కార్యక్రమం చేపట్టినందుకు మేము మా జిల్లా తరఫున మా విశ్వబ్రాహ్మణులకు ఇంత చేయూతనిచ్చి మీరు శ్రద్ధ తీసుకుంటున్నారంటే ఈ డబ్బును కూడా మీరు దయచేసి అన్యదా భావించకుండా ఒక పైసను ఒక వెయ్యి రూపాయలుగా భావించి వారి భవిష్యత్తుకు మీరు బాట వేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాము. ఇంకా ఏమైనా కావాలంటే కూడా వారు ఇక్కడ చదువుకోవడానికి కూడా మా వంతు మేము చేయూతనిచ్చడానికి కూడా మేము తయారుగా ఉన్నాము. ఇంకో ఇంకో విషయం ముఖ్యంగా వాళ్ళు అనాథలు కాదు, ఇంతమంది బృందం మనం ఉన్నాం, వాళ్ళు మన ఫ్యామిలీ మెంబర్స్, మన ఇంటి పిల్లలు అన్న ఉద్దేశంతో వాళ్ళని పైకి తీసుకొచ్చే బాధ్యత ఇంతమంది మీరు భుజాల మీద వేసుకున్నందుకు ఈ దేవుని పూజించడం కాదు, ఒక మానవ సేవ చేయడంలో ఉన్న పరమార్థం అనేది ఇంకో వేరే దాంట్లో ఉండదు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు గౌరవనీయులు సర్పంచ్ గారు, తర్వాత ఎంపీటీసీ గారు, మాకు మీ గ్రామంతో చాలా అనుబంధం ఉన్నది. మౌనస్వామి గారి ఆశ్రమానికి ప్రతి నెల రెండు నెలల కోసం మేము వస్తాం. అక్కడ ఎన్నో కార్యక్రమాలు చేస్తాం. అక్కడ ఆధ్యాత్మిక చింతన కార్యక్రమం, భగవద్గీతనే కానీ చాలా రుణపడి ఉన్నాం మేము. అక్కడ కూడా మీకు మాకు దగ్గర సంవాదం ఉన్నాయి కాబట్టి ఆ గాలి మాకిక్కడికి మా గాలి అక్కడికి సోచింది కాబట్టి ఇదే రుణపడి ఉంటాం. ఎందుకంటే ఇంత ఈ సర్పంచ్ గారు ఎంపీటీసీ గారు ఇంత శ్రద్ధ తీసుకొని చేస్తున్నారు అంటే ఇక వేరే సేవ అనేది మనకి అక్కరలేదు. కాబట్టి మీరు ధన్యజీవులు. ఇంకా మీకైనా సహాయం కావాలంటుంటే మీరు మీ పిల్లలు మా పిల్లలు, అనాథలు మాత్రం కాదు అన్న ఉద్దేశంతో వాళ్ళు.
గాలిపల్లి నిరంజనాచార్య గారు కూడా ఈ సర్వోదర్శ ఎంపీ.
మంచిర్యాల మాది మంచిర్యాల డిస్టిక్ జన్నారం మండలం కవ్వాల గ్రామం. మేము విశ్వ బ్రాహ్మణ్స్. మేము మా తండ్రి మా తల్లి ఇద్దరు చనిపోయారు. చనిపోయినాక మాకు మేము అనాథలం అయిపోయాము. మాకు వెనుక ముందు ఎవరు లేరు అనుకున్నాం. కానీ ఇంతమంది మేము అనాథలం కాకుండా మా వీళ్ళందరూ మాకు ఉన్నారనే భరోసా మీరందరు ఇచ్చినారు. మీకు పేరు పేరున అందరికీ మాకు సహాయం చేసిన దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. మీరు కూడా మా తండ్రి, మా అన్నయ్య, మా అక్క వాళ్ళ తీరుగా నేను అనుకుంటున్నాను. మీ ఈ కులంలో విశ్వ బ్రాహ్మణ కులంలో పుట్టినందుకు మేము ఎంతో అదృష్ట అదృష్టవంతులం. మాకు సహాయం చేసిన దాతలందరికీ, పెద్దలందరికీ పేరు పేరున మా ధన్యవాదాలు. మా ఊరి తరపు నుండి, మా తరపు నుండి.